హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరో కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎంతో మంది ఆశగా ఎదురు చూస్తున్న అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం ఈ రోజు జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన వివరాలను మన వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన సీఎం చంద్రబాబు గారు గురువారం గుడివాడలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారండి. ఆయన అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు ఐదు రూపాయలకే ప్రతి పేద మరియు మధ్యతరగతి వారికి మూడు పూట్ల ఆహారాన్ని కేవలం ఐదు రూపాయలకే ఇవ్వనున్నారండి. అది ఎలా అని మనం చూసుకున్నట్లయితే పొద్దున అల్పాహారం, మధ్యాహ్నం భోజనం మరియు రాత్రి భోజనం ప్రజలకు అందచేయనున్నారండి, పేదలకు అందచేయనున్నారండి. గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మరియు పంతొమ్మిది మధ్య కాలంలో లక్షలాది మంది పేదలు అన్నా క్యాంటీన్ల ద్వారా తమ పొట్టను నింపుకునేవారని మరలా ఇప్పుడు పునఃప్రారంభించినందుకు హర్షం వ్యక్తం చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందండి. అందులో భాగంగా ఈ రోజు గుడివాడలో మన ఏపీ సీఎం చంద్రబాబు గారు అధికారికంగా ప్రారంభించగా ఆగస్టు పదహారు అనగా శుక్రవారం నుంచి మొత్తం వంద క్యాంటీన్లను అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నారండి. మిగిలిన అన్నా క్యాంటీన్లను తదుపరి దశల్లో ప్రారంభిస్తారని ఆయన తెలియజేశారండి. ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పేదవారికి మూడు పూట్ల అనగా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి కేవలం ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా అందచేయనున్నారండి. అయితే ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా దాదాపు రోజుకు ఒక లక్ష ఐదు వేల మందికి సేవలు అందుతాయని సమాచారం అండి. అన్నా క్యాంటీన్ల మెనూలో రుచికరమైన మరియు పోషకాలు నిండి ఉన్న ఆహారాన్ని పేదలకు అందించనున్నారండి. అదేవిధంగా ఏపీ సీఎం చంద్రబాబు గారు మనది పేదల ప్రభుత్వం, ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ సామాజిక పెన్షన్లు పెంచి ఇస్తున్నాం, పేదలకి ఆకలి తీర్చేందుకు నేటి నుంచి వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని తమకు తోచినంత విరాళాలు ఇచ్చి ప్రజలు భాగస్వాములు కావాలని ఆయన తెలియజేశారండి. ఇదే విధంగా పుట్టినరోజు, పెళ్లిన పెళ్లి రోజు, శుభకార్యాల రోజున విరాళాలు ఇస్తే మీ పేరుతో భోజనాన్ని పెడతాం అని తెలియజేశారు. విధంగా అన్నా క్యాంటీన్లకు విరాళాలు ఇచ్చేందుకు దాతలు ముందుకు రావాలని మన సీఎం చంద్రబాబు గారు తెలియజేశారండి. ఈ అన్నా క్యాంటీన్ల విరాళాలకు సంబంధించి ఎస్బీఐ అకౌంట్ను ఓపెన్ చేశారండి. దీని అకౌంట్ నెంబర్ కానీ మనం చూసుకున్నట్లయితే మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు. ఇదే విధంగా ఐఎఫ్ఎస్సి కోడ్ను కానీ మనం చూసుకున్నట్లయితే S B I N double zero two zero five four one. ఈ ఖాతాలకు పం విరాళాలను పంపాలని ఆయన తెలియజేశారండి. విరాళాలు కానీ ఇలా అందచేయడం ద్వారా రోజూ కూలీ చేసుకునే కార్మికులకు, స్టూడెంట్స్కి, ఆటో నడిపే వాళ్ళకి, రిక్షా నడిపే వాళ్ళకి ఇదే విధంగా చెప్పుకున్నట్లయితే చాలా మందికి ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా మూడు పూట్ల కడుపు నిండుగా అన్నం దొరుకుతుందండి. సో ఇదండి ఈ రోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.